హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్లోకి ఎవరైనా వచ్చి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఇంక ఇదిగోండి, ఈరోజు వీడియోలో నేను ఇడ్లీ సాంబార్ చేశానండి ఈరోజు. అయితే ఇడ్లీ సాంబార్ ఏమేం చేశాను, ఎలా చేశాను అనేది కొంచెంగా ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే నేను ఎప్పుడు వీడియోలో అప్పుడప్పుడు చెప్తా ఉంటా కదా, మాకు గురువు గారు ఉన్నారు. నేను ఏదైనా ఏదైనా సమస్య వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఆయన అడిగి నేను చేసుకుంటా వస్తాను. ఆయన కాడికి వెళ్ళి కలిసి రావాలి. ఎందుకంటే మా అత్తయ్య గారు చనిపోయిన తర్వాత వెళ్ళి రాలేదు, అందుకని ఒకసారి వెళ్ళి కలిసి వద్దామని చెప్పి అనుకుంటున్నాను. అయితే ఈ పని అంతా అయిపోయిన తర్వాత రెడీ అయ్యి మధ్యాహ్నం నుంచి వెళ్ళాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజే తెలియజేయండి. అలాగే బ్యాడ్ కామెంట్స్ పెడితే నేను అస్సలు తీసుకోను, అందుకని బ్యాడ్ కామెంట్స్ అస్సలు పెట్టద్దు. మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, అంతే, ఇంకేం లేదు. అయితే ఇంక ఈరోజు వీడియోలో ఏంటంటే నేను ఇడ్లీకి పోసాను, అలాగే సాంబార్ సాంబార్ ఇడ్లీకి పోసానని చెప్తున్నా కదా. అయితే అప్పటికప్పుడు వేసుకున్న ఇడ్లీ అయితే చాలా అంటే చాలా ఇష్టం అనమాట నాకు. ఇక నేనే తింటే అది మా తింటారనమాట. ఇక అలాగే ఈరోజు అంటే నైట్ పూట రవ్వను పప్పు నానబెట్టేసి పడుకున్నాను. ఇక తెల్లారి వేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇడ్లీ వేసేసుకుంటున్నాను, పిండి అంతా కలిపి పెట్టుకున్నా కదా, ఇంకా వేసేసుకుంటున్నాను. నాకు ఇడ్లీ పులిస్తే అస్సలు అంటే అస్సలు నచ్చదండి. అదిగాక ఇంకోటి ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది కదా నాకు, పులిసిన వస్తువు ఏదైనా తిన్నాను అనుకోండి వెంటనే తేడా వచ్చేసిద్ది. అందుకని ఎప్పుడైనా సరే ఫ్రెష్గా వేసుకొని తింటానమాట. అంటే డాక్టర్ గారు కూడా చెప్తూ ఉంటారు, ఏదైనా పులుపు వస్తువులని తగలకుండా చూసుకోండి మీరు అని చెప్తూ ఉంటారు మా డాక్టర్ గారు. చీరాలు వెళ్ళి వస్తూ ఉంటా కదా, ఆయన చెప్తూ ఉంటారనమాట. ఇంకా అదిగోండి సాంబార్ కూడా కా అంటే నేను ముందు రోజు సాంబార్ కాసాను. అప్పుడు ఏం చేస్తానంటే ఎక్కువ సాంబార్ పెట్టేసి ఎప్పుడైనా ఇలాగే తినాలనిపించింది అనుకోండి, నిండుకుండయి తీసి గిన్నెలో తీసుకొని వేరే ఆ సపరేట్గా ముందుగానే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇక ఆ తెల్లారి ఇలా పెట్టుకుంటానమాట. ఇడ్లీ సాంబార్లో కావాలి కదా, అలా చేసుకుంటానమాట. అప్పటికప్పుడు తయారు చేయటం అనేది ఉండదు, సపరేట్గా ఏం చేయనండి. ఇంకా ముందు రోజు చేస్తా కదా, అవి నిండుగుండయే తీసి పెట్టుకుంటానమాట. ఇంక ఇదిగోండి ఇడ్లీ ఒక వాయి వేసాను. అయితే మాడుపు కారం కూడా కొట్టుకున్నానండి. ఆ మాడుపు కారం నెయ్యి ఉంది. ఇడ్లీలోకి మాడుపు కారం నెయ్యి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా, ఇక అందుకని ఇక వేసి పెడతా ఉన్నాను. అయితే ఇదిగోండి మిక్సీ జారు చాలా రిపేర్ వచ్చిందనమాట, అసలు స్టక్ అయిపోయింది. అసలు ఏమైంది ఏందని చెప్పి చూస్తే అంతా స్టక్ అయిపోయింది అనమాట, బిర్రుగా అయిపోయింది. లోపలంతా అంటే ఇత్తడిది ఉంటుంది కదా, దానిలో ఉన్న మేకేమో తుప్పు పట్టేసింది. ఇంకా అందుకని ఇంకా అదంతా పేపర్ కొడుతున్నారు మా వారు. మెకానికే కదా, ఇంకా బయటకు వెళ్ళే పని లేదులేండి, ఇలాంటివన్నీ మా వారే చేసి పెడతా ఉంటారు. ఇక బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఇంక ఇగోండి ఏ పాటుకు ఆ పాటు పీకి ఇక సరి చేస్తున్నారు. అది ఆ మేకు లోపల అంతా తుప్పు పట్టి స్టక్ అయిపోయిందనమాట. అప్పుడప్పుడు రిపేర్లు వస్తూ ఉంటాయండి, మనం ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే వాచర్లు ఏమన్నా అరిగిపోయినా కూడా అలాగే స్టక్ అయిపోతూ ఉంటాయి. ఇక మా వారే చేసి పెడతా ఉంటారండి, బజార్కి గట్రా ఏం తీసుకెళ్ళను నేను. ఇంక ఇదిగో ఈ రిపేర్ వచ్చింది చూడండి అని అంటే ఇక చూసి సరి చేస్తారనమాట. ఇప్పుడు చేస్తున్నారు కదా, అది ఎలా చేశారనేది కూడా తప్పకుండా చూపిస్తాను, నెక్స్ట్ డే చూపిస్తాను. ఇప్పుడే ఇది ఎలా అయిపోయింది అనేది కూడా చూపిస్తాను. ఇంకా అదంతా పేపర్ కొట్టేసుకోవాలి. ఆ తుప్పంతా వెళ్ళిపోయింది అనుకోండి, ఇంకా ఎంచక్కా బాగా ఫ్రీ అయిపోయింది అనమాట. కొంచెం అంత కొబ్బరి నూనె వేసుకున్నాం అనుకోండి, ఇక చక్కగా తిరిగిద్దండి. ఇక అది చెల్ చెడిపోయిన దాకా ఇక మనకి ఇబ్బంది ఉండదు. ఇంక ఇదిగోండి మా పాప వాళ్ళు కూడా ఉన్నారు, ఇంక పిల్లలు ఉన్నారు, అందరికీ వేసి ఇస్తూ ఉన్నాను అనమాట. ఇడ్లీ పాత్ర పెద్దది ఒకటి తీసుకోవాలండి, ఇది మరీ రెండు ప్లేట్లే అయిపోయిందనమాట.
ఇక మా పాపకు పెట్టిచ్చేసాను. ఆ పిల్లకి ఎంత ఇష్టమో వేడి వేడి ఇడ్లీ అంటే. కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటా ఉంది. అమ్మ ఎంత బాగుందో, భలే ఉంది చూడు, తిని చూడు అని పెడుతుందనమాట. అసలు ఎంత బాగుండేనండి. అసలు పులిస్తే నాకు అస్సలు ఇష్టం ఉండదండి, అస్సలు అంటే అసలు ఇష్టంగా తిన్ను నేను. అందుకని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటాను అనమాట. అట్టుపిండి ఆల్రెడీ ఉందండి ఫ్రిడ్జ్లో. ఇక ఆ రోజు దోశలే ఎందుకులే అని చెప్పి ఈరోజు సాంబార్ ఇడ్లీ చేసుకుని తిందామని చెప్పి ఇడ్లీకి పోసాను అనమాట. ఇంక ఇదిగోండి కారపొడి వేసి పెట్టుకుంటానని చెప్తున్నా కదా. అయితే మరిన్ని కూడా ఏమేయను అనమాట కారపొడి. అది ఎక్కువ వేసినా కానీ స్మెల్ అంతా పోయి టేస్ట్ ఉండదు అనమాట. అందుకని ఎంత ఒక గుప్పుడు మైను అలా రెండు గుప్పుడు మైను వేసుకుంటూ ఉంటాను. ఎంతసేపు అండి, కాసేపు కూడా పట్టదు కదా, మిక్సీలే కదా. ఇదివరకంటే రోట్లలో అట్లా నూరుకోవాలి కాబట్టి అమ్మో ఇది ఒక పెద్ద పని, మనం ఏం చేస్తామేమో అని మరింత కొట్టుకొని అట్టు పెట్టుకునేవాళ్ళం ఇదివరకు. ఇప్పుడు ఆ బాధ అంతా ఏం లేదు కదా ఈ మిక్సీలో పుణ్యమా అని. అందుకని ఎప్పటికప్పుడు రెండు గుప్పిళ్ళ మైన వేసి పెట్టుకుంటాను. ఇంక ఇదిగోండి ఈ నెయ్యి వాడుతున్నాను అనమాట, దుర్గా నెయ్యి అండి ఇది. అయితే నేను ఇంట్లో కూడా నెయ్యి తీస్తున్నాను, తీయాలండి. వెన్న అంతా ఉంది, పెరుగు మీద వెన్న తీస్తున్నాను. ఇదివరకు పాల మీద వెన్న తీశాను. పెరుగు మీద వెన్న తీద్దాంలే, అదంత టేస్ట్గా అనిపించలేదు పాల మీద వెన్న. పెరుగు మీద వెన్న కన్నా అంత రుచి అనిపించలేదు నాకు. తీస్తానండి, మే మేగడైతే ఉంది, తీయాలి. రాబోయే వీడియోస్లో తీసేది ఎలా తీసుకుంటాననేది చూపిస్తాను. ఇంక ఇదిగోండి మిక్సీ జారు రిపేర్ వచ్చింది, మా వారు చేస్తున్నారని చెప్పా కదా. ఇదిగోండి ఇంకా అలా ఫ్రీగా తిరుగుతుందనమాట. అసలు స్టక్ అయిపోయింది, అస్సలు తిరగట్లేదనమాట. ఇక ఎందుకు వచ్చిందిలే అని చెప్పి ఇక మా వారు చేసి పెట్టారు. ఇక ఇప్పుడల్లా దిగులు లేదండి నాకైతే మిక్సీతో. ఇంక ఇదిగోండి సాంబారు ముందు రోజు తీసి నిండుగుండయి పెట్టుకుంటానన్నమాట. అవి ఇక బాగా కాస్తే ఇక బాగుంటాయండి. అసలు మనం కదిలించం కదా, చాలా బాగుంటాయి అన్నమాట. ఇక మా వారికి పెట్టి కారపొడేసి ఒక నాలుగు ఇడ్లీ ఇచ్చాను. చిన్న చిన్న ఇడ్లీ అనండి ఇవి, మరీ బుడబుడ్డి అనమాట ప్లేట్లు, ఇడ్లీలు కూడా. ఒక నాలుగు కారపొడేసి ఇచ్చాను. ఇక ఒక నాలుగేమో సాంబార్ ఇడ్లీ ఇద్దామని చెప్పి ఇస్తున్నాను అనమాట. అసలు చాలా కమ్మగా ఉంటాయండి. మనం ఏం చేసుకున్నా మన చేతులతో మనం చేసుకుంటేనే కమ్మగా తింటామండి. ఒకటి తిని రెండు తిని ఇష్టంగా తింటాం కదా. అదే డబ్బులు బయట పెట్టి తీసుకొచ్చామనుకోండి, అసలు ఈ ఎండాకాలం అయితే మాకు అస్సలు బాగోవు. మా పేటలో అస్సలు అంటే అసలు బాగోవు, ఎక్కడా బాగోవు. అయినా అసలు ఎందుకు వచ్చింది, మనం ఒక అరగంట కష్టపడ్డాం అనుకోండి, ఎంత కమ్మగా తినచ్చు కదా, తినే రెండు కూడాను. అందుకని ఎక్కువ ఇంట్లోనే చేసుకుంటానండి. ఇక మా వారికి నెయ్యి వేసి ఇస్తే ఇంక నాలుగు ఇడ్లీ తిన్నారు, ఇంక ఇవి కూడా తింటారనమాట. ఇంకా మా వారికి పెట్టించి ఇక నేను కూడా పెట్టుకొని తింటున్నాను. ఫస్ట్ కారపొడి వేసుకొని తింటున్నాను. ఇక ఆ తర్వాత సాంబార్ ఇడ్లీ ఒక నాలుగు ఇడ్లీ తినచ్చులే అని చెప్పి, అవి బుడ్డ బుడ్డ ఇడ్లీ అని అనమాట. చిన్న చిన్ని ఇడ్లీ కనిపిస్తున్నాయా, చిన్న చిన్న బుడ్డ బుడ్డి అనమాట.
ఇక మా వారు పక్క నుంచి సాంబార్ ఇడ్లీ తింటున్నారు, ఇంక నేను కూడా తినేస్తున్నాను అనమాట. ఎవరో వచ్చారు, మాట్లాడుతున్నారు, నాకు అసలు అర్థం కాలేదు ఎవరో ఏందనేది. గేట్ అవతల ఉన్నారులేండి, అదే చూస్తున్నాను అనమాట. అయితే ఇంక ఈరోజు ఏంటంటే ఇంక టిఫిన్ చేసి ఇక స్నానం చేశానండి. ఇక సారీ ఇదిగోండి ఇంకా పిండి కొంచెం అంత మిగిలిందనమాట. ఇంకా అట్టుపిండి ఉందని చెప్పా కదా కొంచెం అంత, ఇక అట్టుపిండి కూడాను ఇంకా రెండు గిన్నెల్లోకి తీసేసి ఇక అవన్నీ బయట పడేసామనుకోండి, మా పనమ్మాయి వచ్చేసి కడిగేసి వెళ్ళిపోయిద్ది అనమాట. అంతా అది కొంచెం ఇది కొంచెం ఉందన్నమాట. ఇంకా అట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా రేపొద్దున ఇడ్లీ అట్లాగే అట్లు వేసుకొని తినొచ్చు కదా. ఒకరోజు కొంచెమైనా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇక నా పట్టుచీరలో నేను ఇలా గంజి పెట్టుకుంటానని చూపిస్తున్నాను. అది కాటన్కి గంజులు పెట్టుకునే లిక్విడ్ అనమాట అది. అయితే చాలా టిఫిస్ట్, అది ఏమంటారు, చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. అంటే మనం గంజితో పెట్టుకుంటాం చూసారా, అలాగే నేను సగ్గుబియ్యం గింజితో పెడతాను అనమాట అప్పుడుతో. అయితే ఇంకా ఆ తలకాయ నొప్పి అంతా ఏడబడతాంలే అని చెప్పి ఇది తెచ్చుకొని పెట్టుకుంటున్నాను. అయితే దీంట్లో ఏంటంటే మనం ఇదే కంఫర్ట్ వేసుకుంటాం కదా, కంఫర్ట్ లాగా దీంట్లోనే ఇక వేరే వేసుకునే పని లేకుండా ఇక ఈ లిక్విడ్లోనే ఉంటుంది అనమాట. మంచి స్మెల్ వచ్చిద్దండి ఈ లిక్విడ్. అది చూపిస్తాలేండి ఈసారి ఎప్పుడైనా చూపిస్తాలే. పెద్ద డబ్బా తెచ్చి పెట్టుకుంటానండి, లీటర్ డబ్బా. ఇంకెప్పుడైనా కానీ నా పట్టు చీరలకు అన్నిటికీ ఆ లిక్విడే పెడతానమాట. ఇంక ఇదిగోండి బా మా వారు బాగా వేడి చేసింది మజ్జిగ కలిపియానని చెప్పానంటేను ఇక మజ్జిగ చేసిస్తున్నాను. ఎండాకాలం కదండి, ఎక్కువ మజ్జిగ తాగుతూనే ఉంటాము. అలాగే రాగి జావా మజ్జిగ ఎక్కువ వాడుతూ ఉంటామండి. ఇప్పుడు మనం ఒక వైపు ఓపిక ఉన్న నాళ్ళు మనకి ఒంట్లో ఏం తేడా ఉంది ఏందనేది మనకు అస్సలు అంటే అస్సలు తెలియదండి. ఎందుకంటే ఆ ఓపిక మీద ఏదైనా కానీ కొట్టి కొట్టేసిద్ది అనమాట. ఏముందిలే అన్నట్టుగా వెళ్ళిపోయిద్ది. కానీ ఓపిక అయిపోయిన తర్వాత అసలు ఏమేమి ఆరోగ్యం పరంగా మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలనేది మన వయసే మనకు నేర్పించిద్దండి ఆటోమేటిక్గా. ఇంక ఇదిగోండి ఇక మా మజ్జిగ తాగేసేసి ఇక స్నానం చేసాము మా పాప నేను. ఇక స్నానం చేసి ఇక బయలుదేరామండి. అయితే అమ్మ వాళ్ళు కూడా వచ్చారు, అక్కడ సెంటర్లో ఉన్నారనమాట. ఇక మా వారు అక్కడ అక్కడ బస్ ఎక్కించే కాడ దింపేస్తారనమాట. ఇక బస్సులో వెళ్ళిపోవాలి. మా మా గురువు గారి కాడికి వెళ్తున్నానండి. అది ఎందుకు వెళ్ళాను, ఏం వెళ్ళాను, అసలు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, అలాగే చెప్తాను కూడాను. ఇక మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు మా మనవడను మనవరాలు. ఇంక ఇదిగోండి ఇక ఓవర్ బ్రిడ్జి అంటాం అనమాట. మా దగ్గర మా ఇంటి దగ్గర హై బై హైవే పడింది, బైపాస్ పడింది అని చెప్తా ఉన్నా కదా, ఈ బ్రిడ్జి అనమాట ఇది. మా ఇంటికి చాలా దగ్గర అనమాట. ఇంక ఇక్కడ బస్ ఎక్కి వెళ్ళిపోవటమే నర్సరావుపేట. మేము వెళ్ళేది నర్సరావుపేట అనమాట. అమ్మ వాళ్ళు వేరే పని మీద వచ్చారు, ఆ పని మీద వేరే పని మీద వెళ్తున్నారు. ఇంకా మా వారు తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇక మేమేమో బస్ ఎక్కి వెళ్ళిపోతాము.
అయితే అక్కడ ఏదో పెద్ద ఏమంటారు ఆ లొకేషను అంతా బాగుందా అండి? ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి బస్ ఎక్కాము. ఇంకా అయ్యగారి కాడికి ఎలా వెళ్తున్నాం అనేది కొంచెంగా అక్కడక్కడ చూపిస్తున్నాను. అయితే ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మా అయ్యగారిని కూడా అడిగి చూపించమ్మా ఏం పర్వాలేదు అంటేనే చూపిస్తాను, ఓకేనా? అయితే నేను ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మన ఇంట్లో సమస్యలు ఎప్పుడూ ఒకలాగే ఉండదు కదండి, సమస్య లేని ఇల్లు అనేది ఏది ఉండదు కదా. అలాగే మాకు ఏ సమస్య వచ్చినా కానీ చిన్న చిన్ని చిట్కాలతో, చిన్న చిన్ని పరిహారాలతో ఆయన చాలా పెద్ద సమస్యను కూడా చాలా సునాయాసంగా తీసేస్తారనమాట. అందుకని నేను ఆయన ఏది చెప్పినా కానీ నేను ఫాలో అవుతాను, చేసుకుంటా వస్తాను. లాక్డౌన్ కాడి నుంచి చాలా అంటే చాలా దెబ్బతిన్నామండి మేమైతే. వ్యాపార పరంగా కూడా చాలా నష్టపోయాము. అప్పుడు కొంచెం మాకు ఎప్పుడండి మూడు రెండు వేల ఇరవై రెండులో అనుకుంటా అయ్యగారు పరిచయం అయింది. ఇక అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడాను మాకు ఏ సమస్య వచ్చినా కానీ వెళ్తాం అనమాట. ఆయన చెప్పినట్టు ఫాలో అవుతున్నాము, అలాగే మాకు బాగుంది, ఇంకా అలాగే చేసుకుంటా వస్తున్నామండి. అయితే కొత్త కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వెళ్ళాలన్నమాట. అది ఎక్కడ ఏంటని అని చెప్పి ఇంకా అంటే కన్ఫ్యూజ్ అవుతాం ఎప్పుడైనా కానీ, మనకి తెలీదు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. ఇక ఇదిగోండి కొత్త కలెక్టర్ ఆఫీస్ అంటున్నా కదా, ఇంకా ఆఫీస్ ఇదండి ఆఫీస్కి వెళ్ళే రోడ్డు అనమాట ఇది. ఇదంతా ఆఫీస్ కాడ పార్కు. ఈ పార్కు అసలు ఎంత బాగుందోనండి. ఎందుకు వెళ్ళి అయ్యగారి కాడికి ఎందుకు వెళ్ళాను ఏందనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, తప్పకుండా చెప్తాను. వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే నెగిటివ్ కామెంట్స్ అనేవి నేను పెట్టద్దు, నేను తీసుకోను.